నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నిన్న వర్ని మండల కేంద్రంలో ఎలమంచిలి శ్రీనివాసరావు, పాతా బాలకృష్ణ, నరసల్లాబాద్ నందు పటేల్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ ప్రెస్ మీట్లో భాగంగా రెండు అంశాలు మాట్లాడటం జరిగింది. ఆ అంశాలు ఏంటయ్యా అంటే, ఒకటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ గురించి, రెండు మంజూరైన అభివృద్ధి పనుల బిల్లుల గురించి. ఫస్ట్ మనం యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ విషయం తీసుకుంటే, యూత్ కాంగ్రెస్ ఎలక్షను ఈ జిల్లాలో మిగిలిన కాన్స్టిట్యున్సీలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ విపరీతమైన పోటీ ఉంది. పోటీ ఉండడానికి కారణం వాళ్ళకే తెలుసు, మనకే తెలుసు. ఈ రకమైన ఈ రకమైన దాంట్లో ఈ పోటీతత్వంలో సభ్యత్వాలు చేర్పించుకుంటే గెలుపు కానీ ఓటమి కానీ లేని ఎలక్షన్లో గెలుపే లక్ష్యంగా పనిచేసే పరిస్థితి ఒక్క బాన్సువాడలో మాత్రమే ఉంది. మిగిలిన ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ రకమైన పరిస్థితి లేదు. ఈ గెలుపే లక్ష్యంగా పనిచేసే ప్రక్రియలో ఫేక్ కార్డులు సృష్టించడం, ఇటువంటి డబ్బులు ఖర్చు పెడతాం, ఇసుకలోనో ఇసుక మాఫియాలోనో ఇంకో దాంట్లోనో సంపాదించిన డబ్బులు ఇందులో ఖర్చు పెడుతున్నట్టుగా ఎవరైతే ఖర్చు పెడుతున్నారో ఖర్చు పెట్టే ఆయనకి అపోజిషన్గా వ్యక్తి భావించి ఇది ఫేక్ కార్డులు ఉన్నాయి, దీంట్లో బార్ కోడింగ్ సరిగ్గా లేదు, రెండు వేల ఇరవైలో ఇష్యూ అయిన ఓటర్ ఐడి కార్డులు రెండు వేల ఇరవై నాలుగులో పంచడం అంటే ఇందులో ఫ్రాడ్ ఏదో ఉంది అని భావించి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు అంటే అసెంబ్లీ ఎలక్షను, పార్లమెంట్ ఎలక్షను రెండు జరిగిపోయినాయి. ఈ ఓటర్ ఐడి కార్డు అసెంబ్లీలో ఎలక్షన్ ఇవ్వకుండా, పార్లమెంట్ ఎలక్షన్లో ఇవ్వకుండా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఇచ్చే అవకాశమే లేదు. కానీ ఇప్పుడు ఇస్తున్నారు అంటే ఇది ఖచ్చితంగా ఇందులో ఫ్రాడ్ ఉంది. రెండు వేల ఇరవైలో ఇచ్చిన దాని మోడల్ వేరే ఉంది, ఇప్పుడు ఇచ్చే మోడల్ వేరే ఉంది. ఇట్లాంటి ఎన్నో కారణాలతో డబ్బులు పంచిపెట్టి డబ్బులు ఖర్చు పెట్టి గెలవాలి అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసే యువజన కాంగ్రెస్ నాయకులు ఈ రకమైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారికో కాసుల బాలరాజు గారికి అంటగట్టి ఏదో చేసే దురుద్దేశం ఖచ్చితంగా ఎలమంచిలి శ్రీనివాసరావు, పాత బాలకృష్ణ, నందు పటేల్ కనబడుతుంది. ఇటువంటి విషయాలన్నీ తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఇటువంటి విషయాలన్నీ ఖండిస్తున్నాం. మీరు ఈ బార్ కోడింగ్ విషయం ఒకసారి పరిశీలించండి. రెండు వేల ఇరవైలో వచ్చిన ఇరవై నాలుగులో ఏ రకంగా పంచుతున్నారు, ఎవరు పంచుతున్నారు, ఇవన్నీ క్లియర్గా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరిగితే ఈ ఎంక్వైరీలో దోషులు ఎవరో తెలుస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల యువజన కాంగ్రెస్ నాయకులకు ఉండే ఈ ఓటు హక్కును, ఈ సభ్యత్వాన్ని ఇప్పుడు నుంచే ఇటువంటి ఫ్రాడ్కి అలవాటు చేసి రాబోయే రోజుల్లో వీళ్ళంతా ఫ్రాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కానీ ఇంకో దానికి కానీ పనిచేసే అవకాశం ఉండదు. కనుక వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం ధర్మంగానే ఉంది. ఆ ధర్మం మీకు అధర్మంగా ఎందుకు కనపడుతుందంటే వెనకాలండి ఈ ధర్మ ఈ అధర్మాన్ని, ఈ ఇసుక మాఫియాని ప్రోత్సహించి ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఇదొక అంశం. ఇకపోతే శ్రీనివాసరెడ్డి గారి విషయం రెండవ అంశం తీసుకుంటే, శ్రీనివాసరెడ్డి గారు ఆ మంజూరైన కలెక్టర్ గారి ద్వారా మంజూరైన పనులను, బిల్లులను ఆపేశారనో ఆపుతారనో మాకు ఇవ్వటం లేదనో స్పష్టంగా లేదు, కానీ ఇటువంటి ఆరోపణ మీరు చేశారు. ఈ ఆరోపణకి ఏంటంటే ఆ రోజున మీకు మంజూరైన పనులు ఏమున్నాయి, ఈ మంజూరైన పనుల్లో మీరు చేసిన పనులు ఏవి, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినవి, సంబంధిత శాఖలు ఆ మీరు చేసిన పనులన్నీ పరిశీలించి మీరు జెన్యూన్ అయితే ఆ బిల్లులు కూడా శ్రీనివాసరెడ్డి గారు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో ఏ రకమైన అనుమానం లేదు. ఇకపోతే శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్లోకి వచ్చి అలా చేస్తున్నాడు. శ్రీనివాసరెడ్డి గారు తన సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో మండల స్థాయి కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, రకరకాల స్థాయిలో రకరకాల నాయకుల్ని తయారు చేసుకున్నాడు. వాళ్ళ నాయకులు మీకు అవసరం కానీ ఆయన అవసరం లేదా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఆయన అవసరం మీకు, ఆయన తయారు చేసుకున్న నాయకులు అవసరం అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన అవసరం వచ్చాడు. మీకు ఈ విషయం ఇంతకుముందు చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాం, రేపు చెప్తాం, పదే పదే చెప్తున్నాం. మీరు ఎన్నిసార్లు చెప్పినా మీ వైఖరిలో మార్పు లేదు. ఇది చాలా తప్పు. ఈ రకమైన పరిస్థితి అస్సలు కరెక్ట్ కాదు. వీటన్నిటికన్నా ఇంకా ఏంటంటే శ్రీనివాసరెడ్డి గారి మీద ఇంకా చాలా రకమైన ప్రచారాలు ఇవన్నీ చేస్తున్నావు. మీ కొడుకుని ఎమ్మెల్యే చేయడానికి వచ్చినావా, కాంగ్రెస్ కార్యకర్తల్ని శ్రేయస్సు కోసం అంటూనే వాళ్ళ మీద కేసులు పెడుతున్నావా అనే పద్ధతిలో మాట్లాడుతున్నావు. నీ జేబులో ఉన్నాయా? ఈయన కొడుకుని ఎమ్మెల్యే చేసే పరిస్థితి నీ జేబులో ఉందా? నీ శ్రేయస్సు మొత్తం నీ జేబులో ఉందా? అట్లా ఉండే అవకాశం ఎక్కడా లేదు కదా. నువ్వే పెద్ద ఫాల్టు, ఫాల్టు ఎక్కడ ఫాల్టు, ఏం ఫాల్టు అవన్నీ గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. నువ్వు ఈ రకమైన పరిస్థితి నీ పరిధి దాటి ఈ రకమైన పరిస్థితి మాట్లాడొద్దని గతంలో హెచ్చరించాం. ఇప్పుడు ఇంకోసారి సవినయంగా చెబుతున్నాం, ఇటువంటి పద్ధతి మంచిది కాదు. శ్రీనివాసరెడ్డి గారిని కానీ కాసుల బాలరాజును కానీ సబ్జెక్టు పరంగా వ్యతిరేకించిన, సబ్జెక్ట్ ఏదన్నా తప్పు చేసి ఉంటే ఇది చేసినా ఆ రకమైన పరిస్థితి కరెక్టే కానీ లేని లేని విషయాలు, లేని లేని అభాండాలు వేయటం ఎట్టి పరిస్థితుల్లో పద్ధతి కాదని ఈ సందర్భంగా నేను మీకు చెప్పదలుచుకున్నాను. జై కాంగ్రెస్.